ఈ రోజు డెమాన్ పవన్ ని చూసాక కక్కరించి మొహం మీద నాకు ఉయ్యాలనిపించింది అక్కడే. ఆఫ్టర్ ఆల్ అలాంటి క్యారెక్టర్ ఉన్న ఒక అమ్మాయి గురించి వీడు ఏం చేశాడంటే అంత పెద్ద స్ట్రాంగ్ ప్లేయర్ ని, అంత మంచి స్ట్రాంగ్ ప్లేయర్ అయిన కళ్యాణ్ ని తీసేశాడు క్యాప్టెన్సీ నుంచి. నాకైతే చాలా చండాలంగా అనిపించింది. అండ్ ఈమె మెయిన్ గా మన రాజమాత మన సంజు మాత అయితే స్టోర్ రూమ్ లోకి సైగ్గా డ్రెస్ లో ఏడు గుడ్లు పెట్టుకొని, ఉడకబెట్టిన గుడ్లు పెట్టుకొని తీసుకొని పోయి అన్ని సైగ్గా పొట్టలో వేసేసింది జాగ్రత్తగా ఏడు గుడ్లు అయితే. మిగతా వాళ్ళందరినీ సతాయించాలని చెప్పేసి ఒక ఎజెండా పెట్టేసుకొని అయితే హౌస్ లోనే కూర్చో ఉంది ఆమె తిష్ట వేసుకున్న నాకు అనిపించింది. అండ్ అలాగే ఎలిమినేషన్ ఎవరు అవబోతున్నారు, అండ్ సేఫ్ జోన్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు, డేంజర్ జోన్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు, ఈ వీక్ నాకు సార్ ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన భరణి గారు ఇన్నేళ్లుగా ఏదో సైలెంట్ గా ఉన్నారని అనుకున్నాం కానీ వైలెన్స్ ని బయటకు తీశారు. అండ్ ఏం జరిగింది అసలు అన్న దాని గురించి అండ్ రితు గురించి కూడా మాట్లాడాలి. చాలా చండాలంగా ఉన్నింది రితు ఈ రోజు కూడా. తను- తనూజ కూడా చాలా కుళ్ళుకొని చచ్చిపోతుంది ఈ రోజు మొత్తం ఎపిసోడ్ లో కూడా. అండ్ టోటల్ వీడియోని అయితే నేను ఫుల్ వీడియో కింద లింక్ అయితే పెట్టేశాను, వెళ్ళి క్లిక్ చేసి చూసండి. నచ్చితే లైక్, షేర్ అండ్ మన Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అంటే నేను చాలా right Tata.
Okay, bye.